హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగింది. ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఉన్నారో వాళ్ళకి డబుల్ ధమాకాగా రెండు శుభవార్తలు అయితే ప్రకటించింది. నేరుగా వారి ఖాతాల్లోకి ఈ తేదీ నుంచి డబ్బులు అయితే విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏ తేదీ నుంచి మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయో కంప్లీట్గా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు క్లారిటీగా అయితే మీరు క్లియర్గా అయితే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈసారి ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేసేటప్పుడు కొంతమంది రైతుల్ని అనర్హులుగా కూడా గుర్తించింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో వాళ్ళకి డబ్బులు రావు అని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. సో ఎవరెవరికి డబ్బులు రావు, ఎవరెవరికి వస్తాయో కూడా ఈ వీడియో చూస్తే చాలు, మీకు ఆటోమేటిక్గా ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో కాబట్టి మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లారిటీగా అయితే వీడియోని చూడండి, మీకు అప్పుడే విషయం అయితే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసి రెగ్యులర్గా మన ఛానల్ని మీరు ఫాలో అవుతూనండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్క రైతు ఖాతాలోకి పన్నెండు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తామని రీసెంట్లీ మనకు ఈ యొక్క రైతు బంధు పథకానికి సంబంధించినటువంటి పన్నెండు వేల రూపాయల్లో ఆరు వేల రూపాయల తొలి విడత కింద విడుదల చేశారు. సో రైతులకే కాదు, రైతు కూలీలకు కూడా ఇస్తాము. అలాగే రైతు కూలీలతో పాటు కౌలు రైతులకు కూడా ఇస్తాము. సో మొత్తంగా మూడు రకాల బెనిఫిట్స్ అనేది రైతులకు వస్తాయి అనేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. అయితే ఇందులో మనకు సొంత భూమి కలిగిన వారికి ఒక లిమిట్ అయితే పెట్టారు. అలాగే కౌలు రైతులకి లిమిట్ అయితే పెట్టారు. మనకు రైతు కూలీలకి మాత్రం ఎటువంటి లిమిట్ అయితే లేదు. సో ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుకు సంబంధించినటువంటి అంటే వ్యవసాయానికి సంబంధించినటువంటి ఈ యొక్క పనులు ఎవరైతే చేస్తారో వాళ్ళకు కూడా బెనిఫిట్ అయితే ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇప్పుడు తాజాగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు బంధు డబ్బులను విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. ఈ యొక్క రైతు బంధు డబ్బులు వచ్చేసి మనకు ఆరు వేల రూపాయలు అయితే పడాలి. ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున అయితే వేస్తారు. అయితే ఈ ఆరు వేల రూపాయలు కాకుండా అదనంగా రెండు వేల రూపాయలు కూడా అయితే వేస్తున్నారనమాట. సో ఈ రెండు వేల రూపాయలు ఎవరికి పడతాయి, ఎందుకు పడతాయి అంటే మనకి ఇది వచ్చేసి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించినటువంటి మనకు ఇరవై ఒకటో విడత అన్నమాట. సో ప్రస్తుతం వచ్చేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరైతే పిఎం కిసాన్ పథకానికి ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో, సో ఈకేవైసీ పూర్తి చేసుకోవడం అంటే మన యొక్క ఆధార్ కార్డ్కి అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అంటే మనకు రిజిస్టర్ ఐడి ఉంటుందన్నమాట స్కీమ్కి. సో దానికి లింక్ అయితే చేసుకోవాలి. సో ఇవి రెండు లింక్ కలిగి ఉండాలి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఉండాలి. సో ఇవి రెండు ఉంటే సరిపోతుంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అకౌంట్ని మీరు యాక్టివ్లో పెట్టుకుంటే సరిపోతుంది. డైరెక్ట్గా డబ్బులు అనేది మీకు విడుదల చేసినప్పుడు నేరుగా మీ ఖాతాలకైతే వచ్చేస్తాయి. సో ఇది నిజంగా చాలా అంటే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. సో కాబట్టి ఎవరైనా సరే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఇన్ కేస్ ఒకవేళ మీకు సంబంధించినటువంటి వారిలో ఎవరైనా రైతులు కనుక ఉంటే వాళ్ళకైతే ఈ యొక్క వీడియోని కూడా షేర్ చేయండి. ఇంకా మనకు కొన్ని పాయింట్స్ అయితే చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి కేవలం ఐదు ఎకరాల కంటే భూమి తక్కువ ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు వేస్తుంది. ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వారికి డబ్బులు వేయదు. అందులో కూడా కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులు వేసేటప్పుడు ఖచ్చితంగా వీళ్ళు కౌలు రైతుల, సొంత భూమి కలిగిన రైతులని వెరిఫై చేస్తుంది. సొంత భూమి కలిగినటువంటి వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఈ స్కీమ్ని అమలు చేస్తుంది. సో మిగిలిన వాళ్ళకి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావన్నమాట. ఇక కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఈకేవైసీ తప్పనిసరి చేయడంతో దాదాపు మనకు ఈ యొక్క రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకాన్ని స్టార్ట్ చేసినటువంటి నరేంద్ర మోడీ సర్కార్ చూసుకున్నట్లయితే మనకు రెండు వేల మనకు పదమూడు పద్నాలుగు రెండు వేల పద్నాలుగు టైంలో ఈ స్కీమ్ని స్టార్ట్ చేశారు. సో పద్నాలుగు నుంచి మనకు ఒక ఒకటి ఒకటిగా విడతలు విడిచి విడిచేస్తూ వస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా మనకు చూసుకుంటే కేవలం పది కోట్ల కంటే తక్కువ మంది రైతులు, అంటే తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల మంది రైతులకు మాత్రమే డబ్బులు అయితే వేస్తుంది. గతంలో మనకు రెండు వేల పద్నాలుగులో ఈ స్కీమ్ స్టార్ట్ చేసినప్పుడు మనకు మ్యాక్సిమం ఇరవై రెండు కోట్ల మంది అర్హులు ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి అర్హుల సంఖ్య అనేది గణనీయంగా తగ్గిపోయింది. సో ఎందుకని అంటే మనకు ఎంత భూమి ఉన్నా సరే ఖచ్చితంగా ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న వారికి మాత్రమే పథకం అమలు అవుతుంది. కాబట్టి చాలామంది రైతులు తెలివిగా వాళ్ళకున్నటువంటి ల్యాండ్ అనేది మొత్తం కూడా గవర్నమెంట్కి చూపించకుండా రెండు మూడు పేర్ల మీద, అంటే ఒక ఒక వ్యక్తే రెండు మూడు భూములు అనేది కలిగి ఉండడం, అంటే రెండు మూడు పట్టాదారు పాస్బుక్లు. ఎగ్జాంపుల్, ఒక ఊర్లో ఒక రెండు ఎకరాలు, వేరే దగ్గర రెండు ఎకరాలు, వేరే దగ్గర ఒక రెండు ఎకరాలు ఉందనుకోండి. సో టోటల్గా మొత్తం కలిపితే ఆరు ఎకరాలు అవుతుంది. ఆరు ఎకరాలకి ఈ స్కీమ్ వర్తించదు. కాబట్టి ఏం చేసేవాళ్ళు అంటే రెండు ఎకరాలకి సపరేట్గా అప్లై చేసుకునేది, రెండు ఎకరాలకి సపరేట్గా, రెండు ఎకరాలకి సపరేట్గా. సో సో మొత్తంగా మనం చూసుకుంటే మూడు మూడు అంటే రెండు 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 మూడు పాస్బుక్ల మీద సో ఒక వ్యక్తే మూడు అకౌంట్లు అనేది క్రియేట్ చేసుకొని పెట్టుకొని మూడింటికి మూడు బ్యాంక్ అకౌంట్లు ఇచ్చేసి ఈ స్కీమ్కి అప్లై చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అప్పుడు రైతుల సంఖ్య అనేది ఎక్కువ ఉండింది. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, మీ ఆధార్తో లింక్ చేసుకోండి పథకానికి అని చెప్పింది. ఇప్పుడు ఆధార్కి లింక్ చేసుకోవాలంటే ఖచ్చితంగా దేనికైనా ఒకదానికి మాత్రమే ఆధార్ లింక్ అవుతుంది. ఇప్పుడు మూడు పాస్బుక్లకి లింక్ కాదు. కాబట్టి అర్హుల సంఖ్య అనేది గణనీయంగా తగ్గిపోయింది. సో కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో సో వాళ్ళలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి సైట్కి, సో మన యొక్క ఆధార్ కార్డుకి రెండుటికి కలిపి అయితే లింక్ అయితే చేస్తుంది. సో ఈ లింక్ అనేది ఎవరైతే చేసుకుంటారో మీ దగ్గరలో ఉన్నటువంటి కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి మీరు ఈ యొక్క లింక్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క బెనిఫిట్ అయితే ఉంటుంది, మిగిలిన వాళ్ళకి డబ్బులు అయితే రానే రావు. సో కాబట్టి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది ఇప్పటికే. అదేవిధంగా రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోమని కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇప్పటికే ఆయా సంబంధించినటువంటి రైతులందరికీ కూడా చెప్పడం జరిగింది. రైతు గుర్తింపు కార్డు వచ్చేసి మనకు ఆధార్ కార్డు ఎలాగైతే ఉంటుందో సో అదేవిధంగా మనకు పద్నాలుగు అంకెల నెంబరు మనకైతే వస్తుందన్నమాట. ఈ రైతు గుర్తింపు కార్డుకి ఎక్కడ అప్లై చేసుకోవాలంటే మన యొక్క దగ్గరలో ఉన్నటువంటి మన యొక్క అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళేసి, అంటే మీ ఏరియాలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్కి మీరు వెళ్ళి అక్కడ మీరు బ్యాంక్ అకౌంటు సమ బ్యాంక్ అకౌంట్కి సంబంధం లేదండి, కేవలం మీరు ఆధార్ కార్డు తీసుకెళ్ళండి. Aadhaar card, Aadhaar card link అయిన ఫోన్ నెంబరు, పట్టాదారు పాస్బుక్, ఇవి రెండు తీసుకెళ్తే చాలు. అప్పుడు మీకు ఆటోమేటిక్గా అక్కడ మీ యొక్క ఓటీపీ చెప్పమని చెప్తారు. ఓటీపీ చెప్పి మీరు రైతు గుర్తింపు నెంబర్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఎవరికైతే రైతు గుర్తింపు సంఖ్య ఉంటుందో ఫ్యూచర్లో Rythu Bharosa కావచ్చు, అలాగే మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కావచ్చు, ఏదైనా సరే గవర్నమెంట్ నుంచి సబ్సిడీ కావచ్చు, ఎరువుల సబ్సిడీ కావచ్చు, విత్తనాలు గిట్టుబాటు ధరలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకైతే రావడం జరుగుతుంది. ఇన్ కేస్ ఒకవేళ మీరు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోకపోతే ఖచ్చితంగా మీకు ఫ్యూచర్లో బెనిఫిట్స్ అయితే కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతు గుర్తింపు కార్డుకి అయితే మీ యొక్క అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళేసి మీరైతే చేయించుకోండి. పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు, సో ఈ మూడు సరిపోతాయి, ఇంకెటువంటి ప్రాబ్లం లేదు. ఇది చేసుకున్న వారికి మాత్రమే మనకు ఫ్యూచర్లో అన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు స్పష్టం చేయడం జరిగింది. ఇక మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విషయానికి వస్తే మనకు ఆరు వేల రూపాయలు అయితే సొంత భూమి కలిగి ఉన్న వారికి ఇస్తుంది. అయితే గతంలో మాదిరిగా కాకుండా ఈసారి పది ఎకరాల కంటే భూమి తక్కువ ఎవరికైతే ఉంటుందో సో వారికి మాత్రమే డబ్బులు వేసేందుకు మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు సిద్ధమైంది. సో అనంతరం ఎవరైనా సరే ఈ యొక్క దీనికి సంబంధించి ఎక్కువ భూమి కలిగి ఉంటే వారికైతే అనర్హత అయితే వస్తుంది. సో అదేవిధంగా ఇప్పుడు మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో మాదిరిగా ఇప్పుడు కూడా కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. సో పొగాకు ఉత్పత్తి చేసేటువంటి వారికి, అంటే పొగాకు సాగు చేసే వారికి, ఇంకా మనకు ఈ యొక్క ఏదైతే వ్యవసాయ భూమిని వ్యవసాయానికి కాకుండా రియల్ ఎస్టేట్గా మార్చడం కావచ్చు, సో ఇట్లాంటివి ఏవైతే మనకు వ్యవసాయేతర పనుల కోసం భూమిని వాడుతున్నారో వాళ్ళందరి పేర్లను కూడా అయితే తొలగించడం జరిగింది. ఇక అదేవిధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా మనకు డబ్బులు అయితే ఇస్తారు. కౌలు రైతులకు కూడా మనకు ఆరు వేల రూపాయలు అయితే పడతాయి. కానీ కౌలు రైతుకు మాత్రం సిసిఆర్సి అంటే క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ అని ఒకటి ఉంటుందన్నమాట. సో దాన్ని మనకు విఆర్ఓ దగ్గరికి వెళ్ళేసి అప్లై చేసుకుంటే ఏం లేదు, సింపుల్ అండి. మీరు ఎవరు భూమి అయితే మీరు కౌలుకు తీసుకుంటున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్ అయితే తీసుకోండి, పట్టాదారు పాస్బుక్ తీసుకోండి, వాళ్ళకి సంబంధించిన ఆధార్ తీసుకోండి, అవి రెండు జెరాక్స్లు తీసుకొని మీ యొక్క బ్యాంక్ అకౌంటు, మీకు సంబంధించినటువంటి ఆధార్ జెరాక్స్ ఇచ్చి ఇవి నాలుగు డాక్యుమెంట్స్ కనుక మీ యొక్క విఆర్ఓ గారి దగ్గర కనుక ఇస్తే ఆయన వచ్చేసి మొత్తంగా టోటల్గా మీ కౌలు రైతు కార్డు ఇస్తారు. దాన్ని తీసుకుని వెళ్ళేసి మీరు మీకు సంబంధించినటువంటి అగ్రికల్చర్ ఆఫీసులో కనుక ఈ యొక్క రైతు భరోసా పథకానికి అప్లై చేసుకుంటే సరిపోతుంది.
డబ్బులు అయితే విడుదల చేసినప్పుడు మీ కౌలు రైతులకు కూడా వస్తాయి. ఇక వ్యవసాయేతర వ్యవసాయం చేసేటువంటి కూలీలు ఎవరైతే ఉంటారో సో అటువంటి కూలీలకి, వ్యవసాయ కూలీలకి వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయల చొప్పున అయితే వేస్తుందన్నమాట. సో ఈ డబ్బులు కూడా మనకు నవంబర్ నెలలోనైతే వేయబోతున్నారు. సో నవంబర్ మనకు మొదటి వారంలో అర్హుల లిస్ట్ అయితే ప్రొవైడ్ చేసి అనంతరం అర్హుల లిస్టులో ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే వాళ్ళకి ఐదు రోజుల పాటు టైం ఇచ్చి ఆ ఐదు రోజుల పాటు ఎవరైనా అభ్యంతరాలు ఉంటే వాళ్ళని అభ్యంతరాలు స్వీకరించి మళ్ళీ ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేసి సో మనకు రెండో వారం లేదా మూడో వారం నుంచి నేరుగా అర్హుల ఖాతాలోకి డబ్బులు విడుదల చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారి సర్కార్ అయితే ఇప్పుడు ప్రారంభించబోతుంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే అర్హుల లిస్ట్ అయితే ఒకటి విడుదల చేశారు. సో పీఎం కిసాన్కి సంబంధించి ప్లస్ మనకు రెండోదిగా ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి ఈ రెండు అర్హుల లిస్టులను అయితే నేను మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో మీరు టైటిల్ని అయితే క్లిక్ చేయండి, అక్కడ మీకు మోర్ వస్తుంది. మోర్ పైన క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ మొత్తం మీకు టోటల్గా ఓపెన్ అవుతుంది. సో అందులో మీ యొక్క పేరు ఉంటుంది, అక్కడ మీకు సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్స్ ఉంటాయి, అవి క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి మీరు ఓకే చేస్తే మీరు అర్హులో కాదో చూపిస్తుంది. ఇన్ కేసు మీకు ఇనెలిజిబిలిటీ కనుక వస్తే తిరిగి మళ్ళీ మీరు డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసి మీ యొక్క అగ్రికల్చర్ ఆఫీసులో అయితే ఈ పథకానికి మళ్ళీ తిరిగి అప్లై మీరు అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.